సువార్తకు విరోధంగా జరుగుతున్న ప్రతి పని వెనుక సాతాను శక్తి పనిచేస్తాం. మత మార్పిడులను నిరోధించాలి, బలవంత మత మార్పిడులు నిరోధించాలట. గౌరవ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, నెట్లో ఉంది ఆయన మాట. బలవంత మార్పిడులు మనం అడ్డుకోవాలంటాడు. అంటే ఏంటి? ఆర్ఎస్ఎస్ వాళ్ళని సంతోషపరచడానికి. బలవంతంగా మనిషి ఎవడిని ఎవడు ఎవరిని మార్చలేడు అని ఆయనకు తెలీదా? మీ తెలుగుదేశం కార్యకర్తలు ఉన్నారు, ఎవడో బలవంతం చేస్తే కాంగ్రెస్ అయిపోతారా వాళ్ళు? కాంగ్రెస్ కార్యకర్తలు ఉన్నారు, ఎవడో బలవంతం చేస్తే తెలుగుదేశంలోకి వెళ్ళిపోతారా? కమ్యూనిస్టులోకి వెళ్ళిపోతారా? బలవంతం చేస్తే పార్టీలే మారరు. వాళ్ళకి ఇష్టమైతే నచ్చితే మారుతారు, లేకపోతే లేదు. మతాలు ఎట్లా మారుతారు? అంత పెద్ద ఆయనకు తెలీదా? ఆయన గొప్ప మేధావి. బలవంతంగా మార్పులు జరగకుండా మనం అడ్డుకోవాలి అంటే ఏంటంటే, ఈ హిందూ మతోన్మాదము రెచ్చిపోయి కసి మీద ఉన్నోళ్లను ఆకట్టుకోవడానికి, మా లాంగ్వేజ్ మాట్లాడుతున్నాడని. వాస్తవానికి ఆ పెద్ద ఆయనకు తెలుసు, బలవంతంగా ఎవ్వరూ ఎవరి మతాన్ని మార్చలేరు, అది అసంభవము. ఒక హిందువును బలవంతంగా ఎవడు క్రైస్తవుని చేయలేడు, క్రైస్తవుని బలవంతంగా ఎవడు హిందువుని చేయలేడు. ఎంత బలవంతం చేసినా హృదయములో నాటుకుపోయిన అభిప్రాయాలు మారవు, నమ్మకాలు, అనుభవాలు వాళ్ళు వదులుకోరు. ఒక హిందువును బలవంతంగా ముస్లిం ఎలా చేస్తావు? ఒక ముస్లింను బలవంతంగా హిందువుగాను క్రైస్తవునిగా ఎలా చేస్తావు? ఎవరు చేయరు, పెద్ద ఆయనకు తెలుసు. కానీ సువార్త మీద వ్యతిరేకత కలిగి, సువార్త మీద ద్వేషం కలిగి ఉన్న వాళ్ళను సంతోష పెట్టడానికి అలాంటి మాటలు మాట్లాడు. ఈ లోకమంతా సువార్త మీద ద్వేషంతో నిండిపోయింది. ఈ ద్వేషాన్ని కలిగించిన సాతానును యేసు నామంలో మనం బంధించాలి. యేసయ్య అయితే తన నామంలోనే, తన వాక్కు, తన స్వరమే చాలు, దయ్యాలు ఆ అధికారాన్ని గుర్తుపట్టేస్తాయి. కానీ మనమంతటి వాళ్ళం కాదు, మనంతట మనము మనం చెబితే వినవు. కానీ మన ప్రభువైన యేసయ్య నామమునకు అవి లోబడతాయి, వింటాయి. యేసునామంలో వెళ్ళిపోమంటే, ఓ ఇతను నజరేయుడని యేసు ప్రతినిధి, యేసునామాన్ని మనం గౌరవించాలని తోక ముడిచి పారిపోతాయి దయ్యాలు. మన దేశంలో మతోన్మాదాన్ని రెచ్చగొడుతున్న దయ్యములను మనం బంధిద్దాం. జాతి విద్వేషం, కులతత్వాన్ని రెచ్చగొడుతూ కులాల మధ్య చిచ్చురేపుతున్న సాతాను దురాత్మల కార్యాలు మనం బంధించి వేద్దాం.